ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా వృషభ రాశి వారికి పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఏ విధంగా ఉంది అనేది మనం గమనిద్దాం. ఇక్కడ వృషభ రాశి వారికి మాత్రం ఈ వారం అంటే ఈ మొత్తం పది రోజులు కూడా మొదలవటమే నాలుగైదు విషయాలతోటి మొదలవుతోంది. ఒకటి ఏంటి అని అంటే వాళ్ళ కుటుంబం గురించి ఆలోచన చేస్తారు. ఏమైనా కొత్త వస్తువులు కొనుక్కోవడం కానీ, గృహోపకరణాలు అమర్చుకోవడం కానీ, స్త్రీలైతే ఏమైనా వస్తువాహనాలు అమర్చుకోవడం కానీ, అలాగే ఏమైనా బంధుమిత్రుల్ని కలవడం కానీ, విందు వినోదాలలో పాల్గొనడం కానీ, శుభకార్యాలు చేయటం కానీ, ముఖ్యంగా చేసే అవకాశాలు ఉన్నాయి, శుభకార్యాలు అటెండ్ అవటం కానీ. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఆనందదాయకంగానే ఉంటాయి. అలాగే ఆర్థికంగా కూడా మీకు అనుకూలత అనేది గోచరిస్తుంది. అయితే కొంచెం మనకి తర్వాత కాలం ఎలా ఉండబోతోంది అనేది చూద్దాం. ఇంకా పన్నెండో తారీఖు నుంచి ఒక పదమూడో తారీఖు వరకు కూడా వృత్తిపరంగా కొంత స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏమవుతుంటుందంటే కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉండటము, పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం, పని చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉండటం, మీరు కొద్దిగా లీవ్స్ లాంటివి పెట్టడం వలన మీకు అది కొంచెం ఇబ్బందికరంగా మారటం, లేదా మీ మీదే అధిక ఒత్తిడి ఉండటం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతుంటాయి. అయితే మీ సక్సెస్ని చూసేవాళ్ళు మాత్రం మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. అలాగే మీ గురించి కొంచెం నెగటివ్గా మాట్లాడేందుకు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీతో పాటే ఉంటూ మీ గురించి తెలుసుకుంటూ మీ మీదే నాలుగు మాటలు చెప్పేవాళ్ళు ఎక్కువ అవుతారు. అందుకని ఏంటంటే ఒక రకంగా దృష్టి దోషం ఉండే అవకాశాలు, లేకపోతే నలుగురు మీ గురించి నెగటివ్గా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇవి మీకు ఆల్మోస్ట్ చెప్పుకోవాలంటే పన్నెండు పదమూడు తారీఖుల వరకు కూడా మీకు ఇది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలలో కొంత జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని కనుక మనం చూస్తే, తర్వాత విషయానికి వచ్చేటప్పటికల్లా వృత్తిపరంగా కూడా కొంత అసౌకర్యం అనేది కనపడుతుంది. అంటే ఏంటి, ఇందాక నేను చెప్పాను కదా, లీవ్స్ లాంటివి పెట్టడం కానీ, చిన్న చిన్న మార్పులు ఉండటం కానీ, లేకపోతే ఇందాక నేను చెప్పినట్టు ఎవరో ఒకళ్ళు మీ మీద కొంచెం మాట్లాడటం వల్ల పనులు పూర్తి కాకపోవడం కానీ, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అయితే ఆర్థికంగా ప్రతికూలత అనేది మాత్రం ఈ నాలుగైదు రోజులు కూడా ఏమీ కనిపించట్లేదు. అయితే ఖర్చులు విపరీతంగా ఉంటాయి. ఈ విషయం మాత్రం మీకు పన్నెండో తారీఖు పదమూడో తారీఖు నుంచి కనపడుతూ ఉంటుంది. కాబట్టి పన్నెండు పదమూడు తారీఖుల నుంచి కొంచెం ఖర్చు విపరీతంగా ఉండటం, ప్రయాణాలు లాంటివి చేయటం, ఇక్కడ కూడా మీరు బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ఇంట్లో కానీ, లేకపోతే మీరే ఏవైనా ఒక మంచి పెళ్లి పెళ్ళిళ్ళకు వెళ్ళటం కానీ, లేకపోతే శుభకార్యాలకు వెళ్ళటం కానీ ఎక్కువగా కనపడుతోంది. కాబట్టి ఏంటంటే కొంచెం ప్రయాణాలు చేసి శుభకార్యాలకు వెళ్ళటం కానీ, లేకపోతే ప్రయాణాలు చేసి మీ మిత్రుల్ని కలవటం కానీ, లేకపోతే ఎప్పుడో కలిసిన మిత్రుల్ని మళ్ళీ కలవటం కానీ, లేదా వాళ్ళతోటి కలిసి ఏదైనా మంచిగా ఎంజాయ్మెంట్ చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఒకటి వారం మొదలవటమే వృత్తిపరంగా కొంత మీకు అనుకూలత అనేది ఉన్న మార్పులు చేర్పులు ఉండటం లేదా లీవ్స్ లాంటివి తీసుకుంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఇవి కొంచెం ఏంటంటే కొంచెం చికాకును కూడా మీకు కలిగిస్తూ ఉంటాయి. అయితే వృత్తిపరంగా కొంత బాగుందని చెప్పుకుంటున్నాం. తర్వాత ఆర్థికంగా కూడా మీకు అనుకూలత ఉంటుందని మనం అనుకుంటున్నాం. తర్వాత విషయం ఏంటి, ఖర్చులు ఉంటాయి అని చెప్పుకుంటున్నాం. అయితే ఎక్కువగా ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయని మాత్రం అనుకోవటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంతవరకు పద్నాలుగో తారీఖు వచ్చేటప్పటికల్లా లేదా పదిహేనో తారీఖు వచ్చేటప్పటికల్లా పని మీద కానీ లేకపోతే ఇంటి మీద కానీ లేకపోతే దేని మీద కూడా మీరు ఎక్కువ ఫోకస్ చేయరు. పళ్ళ మీద ఎక్కువగా ఫోకస్ చేయకపోవటం అనేది ఎక్కువగా మీరు గమనించవచ్చు. సరే, పదిహేనో తారీఖు నుంచి ఏ విధంగా ఉందో మనం చూద్దాం. పదిహేనో తారీఖు నుంచి కూడా కొంతవరకు వీరికి ఖర్చులు అవి విపరీతంగా ఉండటము, లేదా భార్య కానీ భర్త కానీ ప్రయాణాలు చేయటము వృత్తిరీత్యా వ్యాపార రీత్యా, అలాగే మీరు కొంత దూరంగా ఉండటము, లేకపోతే భార్య కానీ భర్త కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇంకా తర్వాత విషయం ఏమిటి అని కనుక చూస్తే కొంతవరకు ఆర్థికంగా అనుకూలత అనేది ఉన్న సమయానికి మీకు డబ్బులు చేతికొస్తూ ఉంటాయి అన్నమాట. ఆ నిమిషాన మీకు డబ్బులు లేవు అని అనుకున్నా కూడా సమయానికి మీ చేతికి డబ్బులు రావటం, అలాగే మీరు అనుకుంటున్న పనులన్నీ కూడా పూర్తి చేసేందుకు ప్రయత్నం మాత్రం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ చివరి రోజుల్లో అంటే నేను అంటున్నది పద్దెనిమిది తారీఖు నుంచి కోర్టు విషయాలు ముందుకు రావటం కానీ, శత్రువులు అధికంగా ఉండటం కానీ, లేకపోతే రుణాలు తీసుకోవటం కానీ, రుణాలు తీర్చే ప్రయత్నం చేయటం కానీ, అలాగే వీటితో పాటు మీ ఆరోగ్యం విషయంలో, అలాగే మీరేమైనా సరే కొంతవరకు ఎవరికైనా మాట ఇస్తే మాట నిలబెట్టుకునే విషయంలో కొంత జాగ్రత్త వహించడం అనేది అవసరం. అన్నదమ్ములతో కానీ అక్కచెల్లెళ్ళతో కానీ విభేదాలు రాకుండా చూసుకోవాలి. అలాగే ప్రయాణాలు అవి చేస్తున్నప్పుడు కొంతవరకు ఈ ప్రయాణాలలో కూడా అంటే ప్లెజర్ ట్రిప్స్లో కూడా అప్పుడప్పుడు భగవంతుని దర్శనం చేసుకోవాలన్న ఆలోచన కూడా కలుగుతూ ఉంటుంది కనుక భగవంతుని ఆరాధన చేస్తూ ఉంటారు, ఆలయ దర్శనాలు కూడా చేసుకుంటూ ఉంటారు. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇప్పుడు మొత్తం మీద మనం గమనించామంటే మనకి పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా అనేక దేవతా అంటే మనకి అనేక పండుగలు ఉన్నాయన్నమాట, విశేషమైన రోజులు ఉన్నాయి. ముఖ్యంగా పదకొండో తారీఖు మనకి ఏకాదశి ఉంది కనుక తప్పకుండా వృషభ రాశి వారు మాత్రం ఏకాదశి వ్రతం లేకపోతే ఏకాదశిని ఆచరించేందుకు ప్రయత్నం చేయండి. బుధుని యొక్క వక్రగతి ఉండటం వలన తర్వాత ఆయన కొంచెం క్లియర్ అవుతున్నాడు, అయినా సరే దీని ఇబ్బంది ఏదైతే ఉందో ఇది మీకు కొంచెం క్లియర్గా కనపడుతుంటుంది ఫైనాన్షియల్గా. అందుకని ఏంటంటే ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండటం, స్వామి వారికి తులసి దళాలు సమర్పించటం. ఇంకా రెండో విషయం ఏంటంటే మీకు పదమూడో తారీఖు హనుమత్ వ్రతం ఉంది కాబట్టి ఏంటంటే హనుమత్ వ్రతం ఉంది గనక హనుమత్ వ్రతం రోజు మీరు గనక స్వామివారికి వడమాల వేసి సింధూరాన్ని గనక అలంకరణ చేస్తే ఈ శత్రువులు మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నాం కదా ఏంటి మీ గురించి నెగిటివ్గా చెప్తారు, దృష్టి దోషాలు ఉంటాయి, మీరు అనని మాటలు కూడా అన్నారంటారు, లేదా మీ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా పద్నాలుగో తారీఖు మనకి దత్త జయంతి ఉంది. కాబట్టి దత్త జయంతి రోజు ముఖ్యంగా మీ సంతానానికి అభివృద్ధి కోసం, అలాగే మీరు కనుక ఏమన్నా ట్రేడింగ్ కానీ షేర్స్ కానీ చేస్తున్నా, లేకపోతే ఆర్థికంగా అనుకూలత కోసం ప్రయత్నం చేస్తున్నా, దత్త జయంతి రోజున మీరు తప్పకుండా స్వామివారిని సేవించాలి. కాబట్టి దత్త జయంతి రోజు దత్తుడికి మీరు ప్రసాదంగా చక్కెర పొంగలి చేసి పెట్టి, అలాగే దత్తస్తవం చదివేందుకు ప్రయత్నం చేయండి. కుదిరితే స్వామివారి ఆలయాన్ని కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంకా పద్దెనిమిదో తారీఖు సంకటహర చవితి ఉంది. కాబట్టి ఏంటంటే ఈ రోజున స్వామివారికి అంటే మన వినాయకుడికి చక్కగా పూజ చేసుకోండి ఇంట్లో. అలాగే స్వామివారికి పదహారు నామాలతోటి మీరు గరికని సమర్పించండి. దీంతో పాటు ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. మీరు చూడండి, మీరు ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ రండి, మీకు ఎంత అనుకూలంగా పరిస్థితులు మారుతాయో మీరే గమనిస్తారు. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.